కొన్ని ఆనందాలు మాటల్లో చెప్పుకోలేనివి. పిల్లలు నా మీద చూపించిన ప్రేమ నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే నేనే నా పుట్టినరోజు మర్చిపోయాను, కానీ మా పిల్లలు మాత్రం నా బర్త్డేని అలాగే గుర్తుపెట్టుకున్నారు. నేను వచ్చి ఇప్పటికి 3 ఇయర్స్ అవుతుంది, కానీ 2 సార్లు ఏమో నా బర్త్డే వచ్చింది. నేను చేసుకున్నానో లేదో కూడా నాకు గుర్తులేదు, కానీ నా బర్త్డేని మాత్రం ఈ పిల్లలు ఎంత బాగా గుర్తుపెట్టుకున్నారంటే, నేను స్కూల్లో ఉంటే గబగబా వచ్చి రేపు మీ బర్త్డే కదా మేడం మీకు కోన్ పెడతాము అని వాళ్ళే కోన్ తీసుకొని వచ్చారు. నార్మల్గా అయితే నేను ఎక్కువగా కోన్ పెట్టుకోను. నేను ఎప్పుడు మన ఇంట్లో ఉన్న గోరింటాకుని రుబ్బి పెట్టుకోవడం నాకు అలవాటు. ఇప్పుడెప్పుడే మా పెళ్లికి పెట్టుకున్నాను, ఆ తర్వాత ఎప్పుడో ఒకసారి పెట్టుకున్నాను అంతే. ఎక్కువగా కోన్ పెట్టుకోను. కానీ నాకు వద్దు అని చెప్పినా గానీ మా పిల్లలు వినకుండా చాలా ఇంట్రెస్ట్ గా మేము పెడతాం మేడం అని చెప్పి చూడండి ఎంత హ్యాపీగా నాకు కోన్ పెట్టారో. అది చాలా చిన్న విషయమైనా నాకు మాత్రం చాలా సంతోషాన్ని ఇచ్చింది. నాకు ఒకటి మాత్రం బాగా అర్థమైంది, ఆ పిల్లలు కానీ మనల్ని ఇష్టపడితే మన కోసం ఏమైనా చేస్తారు, అంత ఆప్యాయంగా ఉంటారు మనతోటి. వాళ్ళ ప్రేమలాగే ఈ గోరింటాకు కూడా చాలా ఎర్రగా పండింది.